और अल्लाह इसका आपको अजर अदा करे।
एलिजिबल हुआ, उनको भी मैं मुबारकबाद देता हूँ। बेटा, आप तमाम लोगों को मुबारकबाद देता हूँ।
मैं ये मौका देने के लिए मैं सबका शुक्रिया अदा करता हूँ।
इनके नामा बोलो, कौन कौन है?
ముందుగా నేను ఈ నీట్లో ర్యాంక్ సాధించిన విద్యార్థులకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వాళ్లకు, వాళ్ళ ఉపాధ్యాయులకు, వాళ్ళ తల్లిదండ్రులకు ఈ సందర్భంగా నేను హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చూడండి, ఈరోజు ఈ సమాజంలో వైద్య వృత్తి అనేది దైవ దైవంతో సమానంగా ఉంటుంది. ఎందుకంటే వైద్యో నరహ నరహరి అనే ఒక శ్లోకం కూడా ఉంది. వైద్యుడు దేవుడితో సమానమని మనకు వేదాలలో చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే రోగికి తన కుటుంబ వ్యక్తులు కూడా సపర్యలు చేయలేరు, కానీ అలాంటి రోగికి వైద్యులు మాత్రమే వాళ్ళకు సపర్యలు చేసి వాళ్ళకు మళ్ళీ జీవాన్ని పోస్తుంటారు. నా భవిష్యత్తు లక్ష్యం డాక్టరే కావాలి అని ఆమె పదో తరగతిలో ఉన్నప్పుడు నిర్ణయించుకున్న లక్ష్యాన్ని ఈరోజు ఆమె సాకారం చేసుకున్నది. కాబట్టి ఈ సందర్భంగా విద్యార్థులకు నేను తెలియజేసి తెలియజేది ఏంటంటే, ఒక మనము పదవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఒక లక్ష్యాన్ని మనం ఏర్పాటు చేసుకొని ఆ లక్ష్యాన్ని సాధించడం కోసము అకుంఠితమైన దీక్షతోటి ఓ పట్టుదలని విక్రమార్కుల్లా మనం ప్రయత్నం చేస్తే తప్పకుండా మనం అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తామని మనకు తూబా యొక్క జీవితమే మనకు దీనికి నిదర్శనమని నేను చెప్తున్నాను. కాబట్టి.
My name is Sai Karthik. First of all, thanks for this honor. Uh, I have studied my tenth up to tenth. I did it in Te- Te- Telangana Model School, Kothabadi. చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ నేను thanks చెప్పాలనుకుంటుంది మా టీచర్స్కి అండ్ మా పేరెంట్స్కి. వాళ్ళ సపోర్ట్ లేకపోతే ఇక్కడ వరకు రాలేము. అందరి టీచర్స్ మరి పేరెంట్స్ సపోర్ట్ తోటే ఇక్కడ వరకు రాగలుగుతారు. ఇంకా పేరెంట్స్, టీచర్స్ సపోర్ట్ ఉండి వాళ్ళకు స్టూడెంట్ పైన నమ్మకం ఉంటే స్టూడెంట్స్ ఎక్కడి వరకైనా వెళ్ళగలుగుతారు. కాబట్టి వాళ్ళ సపోర్ట్, వాళ్ళ ఆ, నమ్మకం ఉంటే చాలు, ఏది కూడా ఇంపాసిబుల్ కాదు.